60 ఏళ్లుగా కాంగ్రెస్ పార్టీ ఎందుకు కులగణన చేయలేదని ఎంపీ ఆర్ కృష్ణయ్య ప్రశ్నించారు. బీసీల మీద ప్రేమతో సీఎం రేవంత్ రెడ్డి కులగణన చేయలేదని, రాజకీయాల కోసమే చేశారని ధ్వజమెత్తారు. బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో జరిగిన పదాధికారుల సమావేశం అనంతరం ఎంపీ ఆర్ కృష్ణయ్య మీడియాతో మాట్లాడారు. సీఎం రేవంత్ రెడ్డికి చిత్తశుద్ధి ఉంటే మంత్రివర్గంలో బీసీలకు ఎందుకు మంత్రి పదవులు ఇవ్వలేదని ప్రశ్నించారు. ఆయన చేసిన సర్వే ఎంత వాస్తవమో ఇప్పుడు కులగణనతో తేలుతుందన్నారు. రాష్ట్రంలో మొత్తం ఉద్యోగుల్లో ఏ కులానికి చెందినవారు ఎంత ఉన్నారో బయటపెట్టాలని ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేశారు.
ఈరోజు బీసీల శకం ప్రారంభమైంది. నరేంద్ర మోడీ స్వయాన బీసీ వర్గానికి చెందినవాడు. ఆయన లోపల బీసీ కులాలను ఎట్లా అభివృద్ధి చేయాలి, ఈ కులాలను ఎట్లా పైకి తీసుకురావాలి. బీసీలు భారత మాత ముద్దు బిడ్డలు, చిన్న కొడుకులు, వీళ్లకు వాట రాలేదు ఇన్ని రోజులు. దశల వారీగా ఇప్పుడు కులాల లెక్కలు తీస్తే ఏమవుతుంది, ప్రజలందరికీ ఏ కులం ఎంత ఉంది, ఈ కులాలకు విద్య, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ రంగాల్లో ఎట్లా లాభం చేకూర్చాలని నిర్ణయాలు, ప్రభుత్వ విధాన నిర్ణయాలు తీసుకోవడానికి అవకాశం వస్తుంది. ప్రతిపక్ష పార్టీలు మా ఒత్తిడి, మీ ఒత్తిడి, మీ ఒత్తిడి ఏముంది అబ్బా, మీ ఒత్తిడి ఉంటే మీరు 60 ఏళ్ళు పరిపాలించారు, అప్పుడు ఎందుకు చేయలేకపోయారు? మీ ప్రభుత్వాలను కూడా మేము ధర్నాలు చేసినాం, ర్యాలీలు చేసినాం, ఒత్తిడి చేసినాం, ఏది చేయలేకపోయారు.